హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మా తమ్ముడిని రేపు పెళ్ళి కొడుకుని చేయాలి. అయితే మేము నిన్న మండే అని చెప్పేసి నైట్ అన్ని పిండి వంటలు చేసాము. నేను గర్జలు ఒత్తుతున్నా. అయితే మా అక్క వాళ్ళు మేము అందరం కలిసే ఒక్క దగ్గర చేసేస్తున్నాం. అంటే ముందే వచ్చేసినాం కదా, అందుకని ఏంటి లగ్గం అవన్నీ ఉండే, అయితే వాటి కోసమని ముందే వచ్చేసినాము. ఇక్కడ అందరం కలిసి ఇక్కడే ఒక ఒకే దగ్గర చేస్తున్నాం. గర్జలు, పూరీలు, మురుకులు ఇవన్నీ చేసాము. ఇలా అందరం కలిసి చేసుకోవడం చాలా బాగా అనిపించింది. నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఇలానే చేస్తుండే. మా అత్తమ్మలు, మామలు మేము అందరం కూర్చొని ఇట్లనే చేస్తుండే. ఆ రోజులు గుర్తుకొచ్చినాయి మాకు. చాలా హ్యాపీగా అనిపించింది అందరం కలిసి ఇలా చేసుకోవడం. మేము బాబాయ్ కూతురు మురుకులు కాలుస్తుంది, మా అక్క, మా ఓన్ సిస్టర్, ఇంకా మా చెల్లె వాళ్ళందరూ పూరీలు ఇంకా మురుకులు ఒత్తడము అలాంటివి చేస్తున్నారు. చాలా బాగా అనిపిస్తుంది ఇలా చేస్తుంటే చాలా రోజుల తర్వాత. Okay friends, keep watching.